నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేటలోని శ్రీ లక్ష్మీ నరసింహ రైస్ మిల్లో శుక్రవారం అర్ధరాత్రి సివిల్ సప్లై అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. పక్కా సమాచారంతో సివిల్ సప్లై జిల్లా అధికారి టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో తనిఖీలు చేశారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేయడాన్ని గుర్తించారు. భారీగా రేషన్ బియ్యం రాసులు వెలుగు చూశాయి. శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు బియ్యం రాసులను బస్తాలకు నింపి లెక్కలు వేశారు. మొత్తం 359 బస్తాల రేషన్ బియ్యం గుర్తించి 179 క్వింటాలుగా లెక్కలు తేల్చారు. మిల్లు యజమాని వేళ్ల రామారావుపై 6A case, criminal case నమోదు చేశారు. ఈ దాడుల్లో సివిల్ సప్లై ఏఎస్ఓడి అంకయ్య, ఉప తహసీల్దార్లు జనార్దన్ ఉన్నారు.
దానివల్ల.
రాష్ట్ర వ్యాప్తంగా.